హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి బయట మా గార్డెన్లో తోటకూర చెట్లు బాగా పెట్టానండి. నేను చాలా విత్తనాలు వేశాను అన్నట్టు అన్నీ కూడా చాలా సూపర్గా వచ్చాయి. అక్కడక్కడ లైట్గా కొంచెం ఇట్లా మచ్చలు మచ్చలు ఉన్నాయి కానీ చాలా వరకు బాగా వచ్చాయండి. ఇది వచ్చేసి మన ఊరి తోటకూర, పెద్దాకుల తోటకూర అంటారు కదా ఫ్రెండ్స్, అది అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మా వారికి చాలా ఇష్టం అన్నట్టు ఈ తోటకూర. అందుకే మొత్తం తెంపేసి ఇలా కట్ చేస్తున్నానండి కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి. మనం ఫ్రెష్గా అప్పుడే తెంపిన తోటకూరను కట్ చేసి వండుకుంటే మాత్రం ఆ టేస్ట్ వేరే అండి. ఆకుకూరలు ఎప్పుడైనా సరే మీరు తెంపిన వెంటనే కట్ చేసి వండుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది ఫ్రెష్గా వండుకుంటే. అంటే నైటు రోజు ఇట్లా కట్ చేసుకొని తర్వాత ముందు రోజు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత వండుకునే దానికంటే ఇట్లా అప్పటిదప్పుడు తెంపి వండుకునేది చాలా టేస్టీగా ఉంటుంది. మనకు కావాల్సిన పోషక విలువలు అన్నీ కూడా అందులో లభిస్తాయండి. సో ఫ్రెండ్స్, తోటకూరని ఇలా చిన్న చిన్నగా కట్ చేశాను. ఎందుకంటే నేను రుద్దను తోటకూరను ఉడికిన తర్వాత, అందుకే ఇలా చిన్నగా కట్ చేసుకుంటాను. దీన్ని వాటర్లో నానబెట్టాను, ఎందుకంటే నేను ఫస్టే కడగను, నాకు అలా ఇష్టం ఉండదు. అట్లా వాటర్లో నానబెడితే సన్నపు ఇసుక ఏదైనా ఉంటే కిందికి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. తర్వాత కర్రీ వండేటప్పుడు ఒక చిన్న చిట్కా పాటించండి. మీరు ఎట్లయినా జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేస్తారు కదా, అలా వేసేటప్పుడు జీలకర్ర, ఎల్లిగడ్డ కచ్చ పచ్చగా దంచి వేయండి ఫ్రెండ్స్. తోటకూరలకు, ఆకుకూరలకు ఏ దీనికైనా ఈ చిట్కా బాగా పనిచేస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అండి. ఇది మా అమ్మ నేర్పిన చిట్కా నాకు. జీలకర్ర, ఎల్లిగడ్డ మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి దంచి వేయండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తోటకూరను ఇప్పుడు ఇదంతా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత నీళ్ళలోకి వెళ్ళి దేవుకుంటూ ఇందులో వేశాను. ఆ నీళ్లు ఊరిన దాంతోనే కర్రీ మనకు రెడీ అయిపోతుంది. సో ఫైనల్గా కర్రీ వచ్చేసి ఇలా రెడీ అయిందండి. మొత్తం ఫ్రై లాగా చేసాము. మనం డైరెక్ట్ ఇట్లా రైస్లోకే కాకుండా చపాతీలో కూడా ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఎందులోకైనా తినొచ్చు, ఒట్టిగా తిన్నా కూడా చాలా చాలా మంచిది. మేము ఒక్క పూటకే ఓడేసాము ఇద్దరం కూడా, ఇది నలుగురికి అయ్యేది. కానీ చాలా మంచిదండి ఆకుకూరలు ఎక్కువగా తింటే. పిల్లలకు కూడా చాలా పెట్టండి ఫ్రెండ్స్. మా పిల్లలు కూడా ఇలా చేస్తే ఇష్టంగా తింటారన్నట్టు. సో ఫ్రెండ్స్, నేను మా ఇంట్లో తోటకూరను తెంపి ఇలా వండుకున్నాను. వీలైతే ఇంట్లో ఆకుకూరలు పెట్టుకోవడానికి ట్రై చేయండి, చాలా మంచిది హెల్త్కి కూడా. అండ్ టేస్ట్ కూడా మళ్ళీ చాలా బాగా కుదిరింది అండి చాలా రోజుల తర్వాత. ఎందుకంటే అప్పుడే ఫ్రెష్గా తెంపేసి వండాను కదా ఫ్రెండ్స్, అందుకేనేమో టేస్ట్ చాలా బాగుంది. అండ్ మన పెద్దాకుల తోటకూర కదా అండి, టేస్ట్ కూడా అందుకు బాగుండొచ్చు. సో ఫ్రెండ్స్, మీకు కూడా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్.